తెలంగాణలో ఉద్యోగ పెన్షనర్లకు ఊహించని షాక్. ఈరోజు జీతాలు పెన్షన్లు రావట్లేదు. అవును, తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు జీతాలు పెన్షన్లు రావట్లేదని చెప్పేసి ఇప్పుడే అప్డేట్ అయితే రావడం జరిగింది. సో జీతాలు పెన్షన్లు ఈ రోజు అయితే జమ అయితే కావని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో ఈరోజు జీతాలు పెన్షన్లు అయితే జమ కావు. రేపు అంటే మంగళవారం నుండి మంగళవారం అయితే జమ అవుతాయని చెప్పేసి క్లియర్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్ వచ్చిన తర్వాత మొదటి తారీఖున పెన్షన్లు జీతాలు పెన్షన్లు అయితే జమ చేశారు. కానీ ఈ నెల మాత్రం చూసుకున్నట్లయితే ఈ రోజు అయితే పెన్షన్లు జీతాలు రావని చెప్పేసి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మొత్తం మీద చూసుకున్నట్లయితే మంగళవారం నాడు మంగళవారం నాడు పెన్షన్లు జీతాలు పెన్షన్లు అయితే జమ అవుతాయని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే మళ్ళీ కథ మొదటకు వచ్చిందా అని చెప్పేసి చాలామంది ఉద్యోగులు పెన్షనర్లు అయితే అనుకుంటున్నారు. అయితే అదైతే కాదు, ఎందుకంటే కొత్త ఫైనాన్షియల్ ఇయర్ అయితే స్టార్ట్ అయింది కాబట్టి ఈ రోజున ఈ రోజున అయితే సో ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే బ్యాంకులు కానీ మిగిలిన ఫైనాన్షియల్ సంస్థలు కానీ అన్నీ కూడా క్లోజ్ అయితే ఉంటాయన్నమాట. అందువల్ల ఈ రోజు జీతాలు పెన్షన్లు జమ చేయడానికి అయితే అవదని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో మంగళవారం అయితే జీతాలు పెన్షన్లు జమ అవుతాయి అన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాను.